మఖ్తల్లో పుల్వామా ఉగ్రదాడిలో వీరమరణం పొందిన భారత వీర జవాన్లకు ఘన నివాళులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా ఓం ధ్వజం దగ్గర విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో 14 ఫిబ్రవరి 2019న పుల్వామా ఉగ్రదాడిలో అమరులైనటువంటి మన వీర భారత జవాన్లకు స్మరించుకుంటూ కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ సభ్యులు మాట్లాడుతూ 2019 ఫిబ్రవరి 14న జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో సిఆర్పీఎఫ్ జవాన్లపై ఉగ్రవాదులు భీకర దాడికి తెగబడిన ఘటనలో 40 మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని భారత్ ఎప్పటికీ మర్చిపోదన్నారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టే మన భద్రతా దళాలకు దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుందన్నారు. ఉగ్రవాదం మానవాళికి అతిపెద్ద శత్రువని, దానిని పూర్తిగా నిర్మూలించేందుకు భారత్ కట్టుబడి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు ఇతరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో మక్తల్ ప్రఖండ అమరులైనటువంటి పుల్వామా దాడిలో వీరమరణం పొందినటువంటి వీర జవాన్లకు సిఆర్పిఎఫ్ 42 మంది వీరమరణం పొందడం జరిగింది.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు మక్తల్ ప్రఖండ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద చౌరస్తా నందు పుల్వామా దాడిలో జరిగినటువంటి 42 మంది అమరవీరులకు నివాళులు తెలుపుతున్నాము. మన దేశంలో ఉంటూ, మన దేశం తిండినే తింటూ, మన దేశాన్ని మోసం చేస్తూ, సొంత అమ్మ కడుపుని కొడుతూ ఇక్కడ జిహాదీ కుక్కలు పనిచేస్తున్నారు. జిహాదీ దేశాల గురించి, ఇస్లామిక్ దేశాల గురించి పనిచేస్తున్న కుక్కలకు కానీ ఇదే సూటి వార్నింగ్. ఇటువంటివి ఎప్పుడు జరగరాదని కోరుతున్నాము. మన విదేశీ సాంప్రదాయాలు ఇక్కడ జరపరాదంటూ వ్యాలంటైన్స్ డేని బ్యాన్ చేస్తూ గత 2019 నుండి ఫిబ్రవరి 14న జరిగేటువంటి అమరవీరుల దాడిని మన దేశంలో బ్లాక్ డేగా జరుపుకుంటున్నాము.
42 మంది అమరవీరులకు మఖ్తల్ ప్రఖండ తరపున అయితే మా ఘన నివాళులు.